Welcome to my channel A to Z Anu make smart. ఈరోజు దుర్గాంబిక పైన పాట. అంబిక దుర్గాంబిక అంబిక దుర్గాంబిక జగదాంబిక, జగములను కాపాడే జగదాంబిక, అంబిక దుర్గాంబిక జగదాంబిక, జగములనే కాపాడే జగదాంబిక, అందుకోయమ్మా మాయమ్మ, అందుకోయమ్మ మాయమ్మ, చంద్రహారతులు నీకు, సొగసైన బంగారు తల్లికి సూర్యహారతులు, అందుకోవే తల్లి మాయమ్మ, చంద్రహారతులు, సొగసైన బంగారు తల్లికి సూర్యహారతులు. అంబిక దుర్గాంబిక జగదాంబిక, జగముల నేలి కాపాడే జగదాంబిక, శైలపుత్రివే నీవు, శ్వేతగాత్రివే నీవు, శ్రీ విశాలాక్షివే శ్రీ మహామాయవు నీవు. అంబిక దుర్గాంబిక జగదాంబిక, జగములను కాపాడే జగదాంబిక, గాయత్రి సావిత్రి జనయిత్రి నీవు, నవరాత్రి పూజలు అందుకోవే అమ్మా, మేము చేయు నవరాత్రి పూజలను అందుకోవే తల్లి. భక్తిక చేసేము జననీ, భక్తిక చేసేము జననీ, అంబిక దుర్గాంబిక జగదాంబిక, జగములను కాపాడే జనయిత్రి జగదాంబ. 9 అవతారములను చూశాము తల్లి, ఆ రెండు కనులే చాలవంట. 9 అవతారములను చూసామే తల్లి, రెండు కనులే చాలవట. ఏమని వర్ణింపగలమే అపురూప సౌందర్యం, ఏమని వర్ణింపగలమే తల్లి అపురూప సౌందర్యం ఇంద్రకీలాద్రి పర్వతము పైన అవతరించితివే అమ్మా. ఇంద్రకీలాద్రి పర్వతము పైన అవతరించితివే అమ్మా. విజయవాడలో వెలసితివమ్మా. కామితములను తీర్చే తల్లి కనకదుర్గావై కదలిరావే అమ్మా. కనకదుర్గవై నీవు కదలిరావే అమ్మా. కొలిచిన వారికి కొంగు బంగారినివై, తలచిన వారికి తరుగని సుఖశాంతులని అందించే తల్లి అంబిక దుర్గాంబిక జగదాంబిక. జగములను కాపాడే జనయిత్రి జగదాంబిక. అష్టభుజములతో తల్లి ఇష్ట కార్యములనే తీర్చి, అష్టభుజములతో తల్లి ఇష్ట కార్యములను తీర్చే తల్లి. పరుగున రావే అమ్మా నీవు కదలి రావే అమ్మా. పరుగున రావే అమ్మా నీవు కదలి రావే తల్లి. అంబికవే జగదాంబికవే అమ్మా. అంబిక దుర్గాంబిక జగదాంబికవే జగములనే కాపాడే జనయిత్రి జగదాంబిక. ఓం శ్రీం దుమ్ దుర్గాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం కనకదుర్గాయ నమః. Thank you for watching my video. Please subscribe and share.